Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పచ్చి కొబ్బరి పాలతో మసాలా ఎగ్ కర్రీ చేసుకుందాము. పచ్చి కొబ్బరి పాలతో మసాలా కర్రీకి ఏమేమి కావాలో చూసేద్దామా? ఎగ్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చి కొబ్బరి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి, టమోటో, కరివేపాకు, ఉల్లిపాయ, ధనియా పౌడరు, పసుపు, కారం. ఇప్పుడు మనం మిక్సీకి అల్లం వెల్లుల్లి, టమోటా, ఉల్లిపాయ ముక్కలు మిక్సీకి పట్టుకుందాము మెత్తగా. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కింది, అందులో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనము అందులో ఆవాలు వేసుకుందాము. ఉల్లి సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కరివేపాకు, కరివేపాకు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేదాకా వేయించుకుందాము. టమోటో, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి మిక్సీకి పట్టుకున్నాం కదా మనము, అదే అందులో ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు అందులో వేసుకుందాము. ఒకసారి మూత పెట్టి ఉడికించుకుందాం బాగా ఫ్రై కానీ. ఇప్పుడు మూత తీసి చూద్దాం. వావ్, బాగా ఉల్లిపాయ ముక్కలు, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు అందులోనే మనం మసాలాలు వేద్దాము. ధనియా పౌడరు, తగినంత కారం, చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, బాగా కలుపుకుందాము. అయితే గుడ్లు అయితే ఆరు తీసుకున్నాను, ఉడకబెట్టుకొని పొట్టు తీసేసుకున్నాను. ఇప్పుడు మనం గుడ్లు అందులో వేద్దాము. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసాం కదా, మసాలా అన్నీ గుడ్లకు పట్టేలాగా ఒక రెండు నిమిషాలు కలుపుకుందాము.
మనం పచ్చి కొబ్బరి మిక్సీకి పెట్టి వేసుకున్నాను మెత్తగా. అందులో నుంచి మనం ఫిల్టర్ చేసుకుందాం పాలు సపరేట్. ఈ పాలు వేయడం వల్ల టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, కర్రీ కానీ చాలా టేస్ట్గా వస్తుంది, రుచికరంగాను ఉంటుంది. మంచి పాలు, కొబ్బరి పాలు మంచి శక్తి కానీ. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. గుడ్లకు బాగా మసాలాలన్నీ పట్టాయి కదా చూడండి. ఇప్పుడు మనము కొత్తిమీర పుదీనా కట్ చేసి పెట్టుకున్నాము కదా, అందులో వేసుకుందాము. గరం మసాలా ఒక స్పూను గరం మసాలా, చిన్న స్పూన్ అయితే వేసుకున్నాను నేనైతే. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఓ బాగా మసాలా అంతా పట్టింది కదా గుడ్లకు, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం కొబ్బరి పాలు, చిక్కటి పాలు అయితే అందులో పోసుకుందాము. చూడండి, కొబ్బరి పాలు పోయడం వల్ల టేస్ట్ ఉంటుంది, మంచి శక్తివంతమైనది. కానీ పచ్చి కొబ్బరి పాలు బాగా ఉడికిందండి. మనం లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. పచ్చి కరివేపాకు స్మెల్ బాగా వస్తుంది. చూడండి, చాలా బాగా వచ్చింది గ్రేవీ. పచ్చి కొబ్బరి పాలతో మసాలా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది చిక్కగా. చపాతీ లేక కానీ పరోటా లేక కానీ రైస్ లేక కానీ చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చి కొబ్బరి ఎగ్గు మసాలా కర్రీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.